చామగడ్డ కర్రీ చేశాను. చామగడ్డ కర్రీ ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్నాను. దాన్ని పొట్టు తీస్తున్నా. ఇట్లా పైవన్నీ తీసి రెడీ చేసుకోవాలి. ఉడికించిన చామగడ్డలు పొట్టు తీసుకొని కట్ చేసుకుంటున్నా చిన్న చిన్నగా రౌండ్గా. ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నా సన్నగా. రెండు టమాటాలు, ఇలా టమాటాలు కట్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టుకొని స్టవ్ పైన కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడయ్యాక శనగపప్పు వేసుకుంటున్నా ఒక స్పూను. ఆవాలు, జీలకర్ర వేస్తున్నా. కొంచెం వేగాలి ఇవి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నా. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచి రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. ముందుగా కట్ చేసుకున్న టమాటా వేసుకుంటున్నా. పసుపు, కొంచెం పసుపు వేస్తున్నా. ఒక స్పూను ఉప్పు వేసుకుంటున్నా. కారం వేసుకుంటున్నా ఒక స్పూను సగం. చామగడ్డ పులుసు కాబట్టి కట్ చేసుకున్న చామగడ్డలు వేసుకుంటున్నా. ఈ మసాలాలో బాగా కలవాలి అవి. ఇలా కలుపుకొని ఒక నిమిషం అలా ఉంటే మసాలా అంతా వాటికి పడుతుంది. కొంచెం ధనియా పొడి వేసుకుంటున్నా. కొంచెం చింతపండు రసం వేస్తున్నా. చామగడ్డ కర్రీ కానీ పులుసు కానీ కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకు వాటర్ ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలి. నేను చిన్న గ్లాస్ వేసాను. చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నా. కొంచెం మసాలా అంతా బాగా ఉడకాలి. కొంచెం మెంతి పొడి వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది.
కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. రెడీ అయింది చామగడ్డ పులుసు. ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను. ఇలా ఈజీగా చామగడ్డ పులుసు చేసుకోండి, చాలా టేస్ట్. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. Thank you, నమస్తే.